సార్ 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 సార్, ఆ దొంగ దొరికాడండి?
దొరకడు, నేను పట్టుకోవాలి.
ఇంకెప్పుడు పట్టుకుంటారు సార్?
నా చేతికి చిక్కినప్పుడు, నేను పట్టుకున్నప్పుడు.
అదే ఎప్పుడు చిక్కుతాడా అని. దొంగ దొరకడానికి నాకు ఇప్పుడు అర్థమైంది.
నాకు ఇప్పుడో అర్థమైంది.
నేను వాడిని పట్టుకోక్కర్లేదురా. సింహానికే సింహం ఈ నరసింహం. ఇలా చిటికేస్తే చాలు, వాడే డైరెక్ట్ గా పోలీస్ స్టేషన్కి వచ్చేస్తాడు.
వస్తాడు వస్తాడు. సార్ నిజంగా మీ చిటికి ఎంత పవర్ ఉంది సార్. ఆ దొంగ వీడే సార్.
ఏంటా పట్టుకునేది? వదిలిపెట్ట సార్.
వదిలేసాగా.
నేను దారిలో వెళ్తుంటే ఈ పర్సు నాకు దొరికింది సార్. అది మీకు ఇచ్చేద్దామని వచ్చాను సార్. Take this
దిగా, నువ్వు కాదు కూర్చోాల్సింది, నేను కూర్చోవాలి అక్కడ.
సార్. నన్ను మీరు పట్టుకుంటే నేను దొంగను సార్. నేను మీకు ఇచ్చేద్దామని వస్తే దొంగనే ఎలా అవుతాను సార్? ఈ డఫాగాడు చెప్పడం మీరు పట్టుకోవడం ఏంటి సార్?
నేనా?
కానీ ఒక్క విషయం చెప్తాను సార్, దొరికిన డబ్బు నేను చచ్చినా ముట్టుకోను సార్. ఒళ్ళొచ్చి కష్టపడకుండా మీరు జీతం తీసుకుంటారేమో కానీ కష్టపడి పని చేయకుండా నేను డబ్బులు తీసుకోను సార్. దొంగ దోచుకెళ్ళాడు, దొంగ దోచుకెళ్ళాడని మా మీద పడి ఏడుస్తారు కానీ మా కష్టం మీకు ఎవరికి తెలుసు సార్? మేము ఎంత కష్టపడుతున్నామో మీకు ఎవరైనా తెలుసండి? ప్రాణాలు పణంగా పెట్టి పవర్ కట్ చేయాలి సార్. ఒలింపిక్ ప్లేయర్ లాగా గోడ దూకి పారిపోవాలి సార్. చీకట్లో ఏ వస్తువు ఎక్కడుందో జాగ్రత్తగా కనిపెట్టాలి సార్. ఈ లోపు మీరు పట్టుకోవడానికి వస్తే ప్రాణాలు అరచేత పెట్టుకుని పరిగెట్టుకుంటూ వెళ్ళిపోవాలి సార్. మీరు చచ్చిపోతే ఎక్స్గ్రేషియా ఇస్తారు సార్. మేము చచ్చిపోతే కనీసం 1 రూపీ 1 రూపీ కూడా ఇవ్వరు సార్. మా బాధలు ఎవరికి చెప్పుకోమంటారు సార్?
ఆగు, వెనక్కిరా,
ఏంటి సార్?
ఏం బాధపడకు. నీ జేబులో ఎంత ఉంది?
500 ఉన్నాయి సార్.
ఈ జేబులో కూడా ఉన్నాయి సార్.
వెళ్ళమ్మా ఇంటికి.
ఓకే.
పాపం
పాప అంటారేంటి సార్? వాడు సింపతి చూపించి ఉన్న 500 కూడా కొట్టేశాడు.
వాడు ఎక్కడో సరే పట్టుకుంటారు.
ఇంకేం పట్టుకుంటారు? వాడు పారిపోతే.
అరుస్తున్నావేట్రా? రే, ఈయన బొక్కలేని ముందు.
నన్న అన్యాయం, అక్రమం, ఏడుకొండలవాడ, వెంకటరమణ, గోయిందా గోయిందా.